హలో అండి, welcome back to our channel Gouthami creations. Blouse stitching చేసేటప్పుడు వందలో తొంభై తొమ్మిది మందికి వచ్చే మెయిన్ ప్రాబ్లం ఇది. ఏంటి అంటే బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్ చేసేటప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కంటే ముందుది ఎక్కువ వస్తుంది అని కొందరు అంటారు. లేదు, కొందరు ఏమంటారు, ఈ వెనకాలదే ఎక్కువ వస్తుంది ముందుది తక్కువ వస్తుంది అని అంటారు. సో ఎందుకు ఆ విధంగా అవుతుంది? అలా కాకుండా మనకి పర్ఫెక్ట్గా రావాలి అంటే ఏం చేసుకోవాలి, అండ్ అదేవిధంగా చేతులు జాయిన్ చేసినప్పుడు చేతి యొక్క కింది భాగంలో కరెక్ట్ ప్లస్ ఆకారం రావాలి అంటే ఏం చెయ్యాలి అనేది మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. ఓకే, సో అంతకంటే ముందు మనం ప్రీవియస్ వీడియోలో బ్లౌజ్కి డబుల్ థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది కూడా చూపించినాను. అండ్ అదేవిధంగా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగము ముందు భాగం రెడీ అయిపోయిన తర్వాత మనం ఫస్ట్ ఏం చేయాలి, షోల్డర్స్ అనేవి జాయిన్ చేయాలి. యాక్చువల్గా థ్రెడ్ పైపింగ్ ఇలా ఉన్నప్పుడు నేను ఇలా స్టిచ్ చేస్తున్నా, లేదు భుజం పైన కుట్టు అనేది కనబడకుండా ఏ విధంగా కావాలి అనుకుంటే అది కూడా మన ఛానల్లో వీడియో అయితే పోస్ట్ చేసినాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చేసుకోండి. సో ఇప్పుడు నేను ఫస్ట్ అయితే షోల్డర్స్ అయితే జాయిన్ చేసేస్తున్నాను చూడండి. సేమ్ ఇదే విధంగా ఇటు సైడ్ కూడా షోల్డర్స్ అనేవి జాయిన్ చేయాలి. ఇప్పుడు ఈ విధంగా షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ని ఫోల్డ్ చేసుకుందాం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ మిడిల్ పాయింట్ దగ్గర ఇది హుక్స్ పట్టియా కాజా పట్టియా, హుక్స్ పట్టి. హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ పాయింట్ ఈ మిడిల్ దగ్గర ఇలా పెట్టేసుకోండి. అండ్ అదేవిధంగా కాజా పట్టి ఉంటుంది చూడండి. ఈ కాజా పట్టి రెండు కుట్లు ఉంటాయి కదా, ఈ రెండు కుట్లు ఎందుకు, ఇక్కడ మనం కాజాలు అనేవి స్టిచ్ చేస్తాం. ఎక్కడైతే కాజాలు స్టిచ్ చేస్తామో ఆ కార్నర్ తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టేసుకోండి. ఇదిగోండి కాజా పట్టి అనేది మనకి ఇలా బయటికి కనిపిస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మీరు ఇక్కడ కదలకుండా ఒక పిన్ అయితే పెట్టేసుకోండి. కొత్త వాళ్ళైతే, లేదు అనుకుంటే అవసరం లేదు. ఇలా పట్టేసుకొని కార్నర్ వరకు పట్టుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా పట్టుకున్నప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పొడుగు ఎక్కువైంది, అవునా? ఎంత ఎక్కువైంది, ఒక హాఫ్ ఇంచ్ మందం ఎక్కువైంది. ఇదిగోండి కింద అబ్జర్వ్ చేయండి. ఇలా ఇలా ఎందుకు ఎక్కువైంది మరి అంటే స్టిచ్చింగ్లో ప్రాబ్లమా కట్టింగ్లో ప్రాబ్లమా అంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కట్టింగ్లో మిస్టేక్ చేస్తేనే మనకి ఇక్కడ షేప్ బెల్ట్ అనేది ఎక్కువ కానీ తక్కువ కానీ వస్తుంది. అదేంటక్క మీకు కూడా ఇలాంటి మిస్టేక్స్ వస్తాయా అని అంటారు. సో ఖచ్చితంగా వస్తాయి, కానీ ఇక్కడ నాకు ఆ మిస్టేక్ రాలేదు, మీకోసం చూపిస్తున్నా. ఈ బ్లౌజ్కి ఒకసారి అబ్జర్వ్ చేయండి, dots one two three four four dots ఉన్నాయి. కానీ నేను ఫ్రంట్ పార్ట్లో ఫోర్త్ డాట్ వేసినా వెయ్యలేదు, ఎందుకంటే ఈ డిఫరెన్స్ అనేది మీకు తెలవడానికి నేను వెయ్యలేదు. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు కరెక్ట్గా కట్ చేసినా స్టిచ్ చేసినా కూడా ఇలా ఎక్కువ తక్కువ వస్తున్నాయి. అప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కంటే ముందుది ఎక్కువ వచ్చింది, అప్పుడు ఏం చేయండి అంటే ఇక్కడ ఫోర్త్ డాట్ స్టిచ్ చేయండి. ఫోర్త్ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది. అయినా కూడా సరిపోలేదు, కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది అంటే ఈ షేప్ బెల్ట్ దగ్గర కూడా కొంచెం ఎక్కువ స్టిచ్ చేసుకొని సెట్ చేసేసుకోవచ్చు. అప్పుడు ఏమైతే మనకి వెనకాల భాగం ఎంత ఉందో ముందుది కూడా అంతే సరిపోతుంది. లేదు వెనకాల దానికంటే ముందుది తక్కువ వచ్చింది, అప్పుడు ఏం చేయమంటారు అంటే ఏంటి, వెనకాల దానికంటే ముందు తక్కువ వచ్చింది అంటే వెనకాల ఎక్కువ వచ్చిందనే అర్థం కదా. సో అప్పుడు ఏం చేయొచ్చు, జస్ట్ ఒకవేళ కొంచెమే అయిందనుకోండి, ఈ ప్లేస్ ఉంటుంది కదా మన ఫిట్టింగ్ లైన్ ఇది అనుకోండి, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి ఇలా కొంచెం ఒక పావించు మనం ఇలా క్రాస్లా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. లేదు పావించు కంటే ఎక్కువ వచ్చింది, హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చింది అన్నప్పుడు ఖచ్చితంగా షేప్ బెల్ట్ అనేది సెపరేట్గా మళ్ళీ ఒకటి కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు షేప్ బెల్ట్ వెనకాల దానికంటే ముందుది ఎక్కువైనా తక్కువైనా ఎలా స్టిచ్ చేసుకోవాలి అని చెప్పినాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే చేతి యొక్క కింది భాగంలో కరెక్ట్గా రావాలి అన్నా మనకి సైడ్ కుట్లు ఏ విధంగా వెయ్యాలి స్ట్రైట్గా అనేది మనం ఈ వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్నాం కదా, ఇదిగోండి. ఇప్పుడు ఫస్ట్ ఏం చేద్దాం, ఇక్కడ మనం ఒక ఫోర్త్ డాట్ అయితే వేసేసుకుందాం. రెండు సైడ్లు కూడా ఫోర్త్ డాట్ స్టిచ్ చేసుకోండి. ఇదిగోండి చూడండి, నేను కటింగ్లో కూడా మార్కింగ్ చూపించినాను కానీ స్టిచ్చింగ్ అనేది వెయ్యలేదు, ఎందుకంటే మీకు ఈ డిఫరెన్స్ తెలవాలి అనేసి నేను చూపించలేదు. ఈ విధంగా పెట్టేసుకొని పావించు డిఫరెన్స్తో ఇక్కడ మీరు ఫోర్త్ డాట్ అయితే వేసేసుకోండి. ఓకే, ఇదిగోండి సేమ్ ఇదే విధంగా ఫోర్త్ డాట్ స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి మీరు చెక్ చేసేసుకోండి, రెండు సమానం ఉన్నాయా లేవా చూడండి. ఇప్పుడు రెండు కూడా సమానం ఉన్నాయి. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా ఫోర్త్ డాట్ అనేది స్టిచ్ చేయండి. సో ఇప్పుడు మనం ఫోర్త్ డాట్ అయితే రెండు సైడ్లు స్టిచ్ చేసుకున్నాం. ఫోర్త్ డాట్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫిట్టింగ్ ఇది లైన్ కనబడుతుంది కదా, ఈ దయం లైను ఫిట్టింగ్ లైను ఇవి కరెక్ట్గా సమానంగా పెట్టేసుకోండి నాలుగు కూడా. ఓకే, ఇప్పుడు ఇక్కడ నాలుగు సమానంగా ఉంటేనేమో ఏం ప్రాబ్లం లేదు, జస్ట్ కొంచెం ఇట్లా ఎక్కువ తక్కువ ఉందనుకోండి, స్లైట్గా మన వెంట్రుక మందంతో ఉంటే ఇట్లా కట్ చేసేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఇది ఫస్ట్ పాయింట్. అండ్ అదేవిధంగా సెకండ్ పాయింట్ ఏంటి అంటే షోల్డర్ దగ్గర షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ నాలుగు కూడా సమానం ఉండాలి. ఇక్కడ కూడా కొంచెం ఎక్కువ తక్కువ ఉంది, కిందిది అనేది ఎక్కువ తక్కువ ఉంది, ఎందుకంటే మనం స్టిచ్చింగ్లో చేసే మిస్టేక్ వల్లనే ఎక్కువ తక్కువ ఉంటుంది. లేదు కొంచెం స్లైట్గా ఉంది అంటే ఇక్కడ కట్ చేసేసుకోవచ్చు, ఎంత ఒక వెంట్రుక మందం ఇట్లా సన్నం ఉన్నా ఎక్కువ తక్కువ ఉన్నా కట్ చేసేసుకోవాలి. ఇది సెకండ్ పాయింట్. ఒకటేమో ఇక్కడ సమానం ఉండాలి, ఒకటి ఇక్కడ సమానం ఉండాలి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి హ్యాండ్స్, సేమ్ హ్యాండ్స్కి కూడా పైపింగ్ వేసేసుకొని లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేసేసుకున్నాం. స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇదిగోండి కింద ఒకటి పెట్టేసుకొని పైన ఒకటి పెట్టేసుకోండి, కరెక్ట్గా మధ్యలోకి పెట్టేసుకొని మిడిల్లో ఖర్చు మార్క్ అయితే పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఖర్చు మార్క్ పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ హ్యాండ్కి పైనది అండ్ అదేవిధంగా కింద ఉన్న హ్యాండ్కి కిందిది వదిలేసి ఈ మధ్యలో ఉన్న రెండింటికి లోతు అనేది కట్ చేసేసుకుందాం. లోతు అనేది కట్టింగ్లో కట్ చేసుకుంటే ఏం ప్రాబ్లం లేదు, నేనైతే కట్టింగ్లో కట్ చేసుకోను, స్టిచ్ చేసుకునేటప్పుడు కట్ చేసేసుకుంటా లోతు అనేది. ఇదిగోండి ఈ విధంగా లోతు అనేది తీసేసుకోండి. అండ్ అదేవిధంగా ఇక్కడ ఫిట్టింగ్ లైన్ అనేది మనకు కనబడుతుంది కదా, సరే ఇక్కడ ఫిట్టింగ్ లైన్ అయితే కనబడతలేదు. ఇక్కడ ఫిట్టింగ్ లైన్ ఉందనుకోండి, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి నాలుగు సమానం ఉండాలి. కొంచెం ఎక్కువ తక్కువ ఉంది, స్లైట్గా ఎక్కువ తక్కువ ఉన్నది అనుకున్నప్పుడు ఇలా కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఎన్ని పాయింట్స్లో చెక్ చేసుకోవాలి, త్రీ పాయింట్స్లో చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా చెక్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ ఏ విధంగా జాయిన్ చేయాలో చూద్దాము. అంతకంటే ముందు ఇక్కడ నేనైతే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి ఒక స్టిచ్ అయితే వేసేస్తాను. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇలా లోతు తీసినాం కదా, ఈ లోతు తీసింది ఎటు సైడ్ ఉండాలి, ఫ్రంట్ సైడ్లో ఉండాలి. ఇదిగోండి ఈ లోతు తీసింది ఈ ఫ్రంట్ సైడ్ ఉండాలి, తీయంది వచ్చేసి బ్యాక్ సైడ్కి ఉండాలి. సో ఫస్ట్ ఈ ఖర్చు మార్క్ తీసుకున్నాం కదా, ఈ ఖర్చు మార్క్ వచ్చేసి ఈ షోల్డర్ పైన పెట్టేసుకోండి. ఎగ్జాక్ట్గా షోల్డర్ పైన పెట్టేసుకొని కొందరు ఏం చేస్తారంటే ఇలా చెక్ చేసేసుకొని కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకొని స్టిచ్చింగ్ అనేది వేసేస్తారు. నేను మాత్రం ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి మాత్రమే స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో స్టిచ్ చేసుకుంటారు కదా, అది ఎవరి ఇష్టం వాళ్ళు.
సో నేను మాత్రం ఇదిగోండి ఇలా భుజం దగ్గర నుండి కిందికి స్టిచ్ చేసేసుకుంటా. ఆ తర్వాత భుజం దగ్గర నుండి ఇంకొక సైడ్. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ కొందరికి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏమవుతుంది అంటే హ్యాండ్ క్లాత్ అదేవిధంగా కింద ఉన్న బాడీ క్లాత్ అనేది రెండు సమానం రాకుండా కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది. సో అప్పుడు ఏం చేస్తారంటే చాలామంది ఇదిగోండి ఇలా సమానం రావు, ఎక్కువ తక్కువ వస్తుంది. అప్పుడు ఏం చేస్తారు, ఏదైనా ఒకటి బాడీ పార్ట్ కానీ లేదంటే కింది పార్ట్ని కానీ లాగుతారు. సో నేను చెప్పేది ఏంటి అంటే అస్సలు లాగద్దు. ఒకవేళ మీకు తక్కువ వచ్చినా పర్వాలేదు కానీ లాగద్దు. ఎందుకంటే లాగడం వల్ల ఏమవుతుందంటే మీకు ముడతలు ముడతలు అయితే వచ్చేస్తాయి. సో ముడతలు ముడతలు వచ్చింది అంటే ఆటోమేటిక్గా మనకి చంక దగ్గర ముడతలు రావడం వల్ల బ్లౌజ్ కుదురుతుందా? కుదరదు. కొత్త కస్టమర్స్ వస్తుందా? రారు. సో అందుకోసం నేను చెప్పేది ఏంటి అంటే ఒకదానితోనే ఒకటి స్టిచ్ చేసేటప్పుడు ఏది కూడా లాగొద్దు. సో కిందున్న పార్ట్ కానీ పైన పార్ట్ కానీ అస్సలు లాగకుండా జస్ట్ స్టిచ్ అయితే వేసేసుకోండి. And especially front part stitch చేసేటప్పుడు మాత్రం అస్సలు లాగద్దు. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ అనేది మనం క్రాస్ కటింగ్లో చేసేసుకుంటాం కదా, క్రాస్ కటింగ్లో చేయడం వల్ల ఇంకెక్కువ ముడతలు అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్టిచ్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక స్టిచ్ అయితే వేయాలి. ఈ ఇంకో స్టిచ్ అనేది ఈ ఇక్కడ నుండి ఈ కొస నుండి మనం ఎంత డిస్టెన్స్తోనైతే స్టిచ్ వేసేసుకుంటూ వస్తున్నామో అంతే డిస్టెన్స్తోని ఇలా స్టిచ్ అనేది వేయాలి. అంతేగాని ఇక్కడ కొంచెం ఇటు జరిగి ఇటు జరిగి ఇట్లా స్టిచ్ చేసినాం అనుకోండి, అయినా కూడా ముడతలు వస్తాయి. సో ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఈక్వల్గా స్టిచ్చింగ్ అనేది వేసేసుకుంటూ వచ్చేసేయండి. ఇదిగోండి ఈ విధంగా, ఓకేనా. సో ఇంకా కొంచెం కూడా ముడతలు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే ఇప్పుడు ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఓపెన్ చేసుకొని ఒకసారి ఐరన్ అయితే చేయండి. అస్సలు ముడత రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా హ్యాండ్స్ జాయింట్ అయితే వేసేసుకుందాం. సో ఇక్కడ కూడా లోతు తీసిన ఎటు సైడ్ రావాలి, ఫ్రంట్ సైడ్కి రావాలి. ఈ విధంగా తీసేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా మళ్ళీ స్టిచ్చింగ్ అనేది వేసేసుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు మనం టూ హ్యాండ్స్ స్టిచ్ చేసుకున్నాం. టూ హ్యాండ్స్ స్టిచ్ చేసిన తర్వాత సైడ్ జాయింట్స్ ఏ విధంగా వేయాలో చూడండి. ఫస్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఉంది కదా, బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ మిడిల్లో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఫ్రంట్ వేసేసుకోండి, అదేవిధంగా బ్యాక్ సైడ్లో కూడా వేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాయింట్ దగ్గరికి ఇప్పుడు మనం తీసుకుంది హుక్స్ పట్టియా కాజా పట్టియా, హుక్స్ పట్టి. హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ పాయింట్, అదేవిధంగా ఈ మార్కింగ్ ఇదిగో నేను చూపించిన విధంగా రెండు పట్టుకోండి ఇలా. ఓకే, ఇప్పుడు ఈ ఇక్కడ ఇలా పట్టేసుకొని లాస్ట్ వరకు టైట్గా పట్టేసుకోండి. లూజ్ అయితే పట్టుకోవద్దు, టైట్గా పట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా టైట్గా పట్టేసుకునేటప్పుడు ఇక్కడ ఒక లైన్ కనబడుతుంది కదా, ఇది మనం కట్ చేసుకునేటప్పుడు వచ్చిన లైనింగ్. సేమ్ ఇప్పుడు ఇదే లైన్ పైన మనం స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి ఫస్ట్. లేదు మీకు ఈ లైన్ లేదు అప్పుడు ఇక్కడ స్టిచ్ వేసేసుకోవాలి అంటే లాస్ట్లో స్టిచ్ వేసేసుకోండి. లాస్ట్లో స్టిచ్ వేసేసుకొని చెక్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ చేతులు స్టిచ్ చేసేటప్పుడు ఈ కుట్టు అనేది ఉంది చూసిండ్రా, ఇది ఎప్పుడు కూడా మనకి పైన సైడ్కి వచ్చే విధంగా ఉండాలి. అండ్ చేతులకు ఫిట్టింగ్ ఉందా లేదా ఒకసారి చూసుకోండి. లేదు కొన్నిసార్లు మనకు కనబడదు, అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే కొలత బ్లౌజ్తో చెక్ చేసేసుకోండి. ఇక్కడ మాత్రం ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడైతే ఉంది. ఒకవేళ మీకు ప్రాబ్లం ఉంది అంటే స్కేల్తో అయితే గీత గీసేసుకొని స్టిచ్ వేసేసుకోండి. లేదు అనుకుంటే ఇలా నార్మల్గా స్టిచ్ చేసుకున్నా సరిపోతుంది. ఓకే, ఇప్పుడు చూడండి మీకు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా? ఎక్కడ కూడా ప్రాబ్లం అనేది లేకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. సరే, ఇప్పుడు మనం ఒక సైడ్ స్టిచ్ వేసేసుకో చూసిండ్రా, ఇంతకుముందు అటు సైడ్ చూసిండ్రా కదా, ఇక్కడ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇక్కడ ప్లస్ ఆకారం అయితే వచ్చిందా రాలేదా? సో మనం చెప్పిన విధంగా కరెక్ట్గా స్టెప్ బై స్టెప్ స్టిచ్ చేస్తే ఖచ్చితంగా మీకు చేతి యొక్క కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం వస్తాయి. అదేవిధంగా సైడ్ ఫిట్టింగ్ కూడా చాలా స్ట్రైట్గా వస్తుంది. ఇప్పుడు మనం కేవలం ఒక్క సైడ్ మాత్రమే స్టిచ్ చేసినాం కదా, ఇంకొక సైడ్ కూడా చూడండి. ఇప్పుడు ఈ మిడిల్ పార్ట్ ఉంది కదా, ఇప్పుడు ఈ పాయింట్ దగ్గరికి ఇప్పుడు మనం తీసుకుంది హుక్స్ కాజా పట్టి. సో కాజా పట్టికి ఇక్కడ రెండు కుట్ల మధ్యలో కాజాలు స్టిచ్ చేస్తాం కదా, ఆ రెండు కుట్ల మధ్యలో ఈ మార్కింగ్ ఉండే విధంగా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఇంతకు ముందులానే సైడ్ వరకు లాస్ట్కి స్ట్రైట్గా పెట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టుకున్నప్పుడు ఇక్కడ మనకైతే మార్కింగ్ ఉంది. సో మార్కింగ్ ఉంది కాబట్టి మార్కింగ్ పైన స్టిచ్ అయితే వేసేసుకోండి. అదేంటక్క ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ లైన్స్ ఉన్నాయంటే నేను బ్లౌజ్ యొక్క కటింగ్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసినాను. సో అందుకే ఆ మార్కింగ్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని సేమ్ ఇక్కడ వరకు స్టిచ్చింగ్ అనేది వేసేసుకోండి. ఇక్కడ కూడా మనకి చేతులు జాయిన్ చేసిన కుట్టు పైన సైడ్కే ఉండాలి. ఇప్పుడు ఇటు సైడ్ స్టిచ్ చేసుకున్నాం కదా, ఓకే. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాం కాజా పట్టి సైడ్. ఇక్కడ కూడా ఒకసారి చూడండి, కరెక్ట్గా ప్లస్ ఆకారం వచ్చిందా రాలేదా? కరెక్ట్గా ప్లస్ అయితే వచ్చేసింది. చూసిండ్రా, ఇటు సైడ్ కూడా కరెక్ట్గా ప్లస్ వచ్చింది, ఇక్కడ కూడా కరెక్ట్గా ప్లస్ వచ్చింది. సో ఇక్కడ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, రెండు సైడ్లో కూడా కరెక్ట్గా వచ్చింది. కానీ ఇప్పుడు మనం ఏం చేసినాం, మనం కట్టింగ్లో ఉన్న మార్కింగ్ పైన స్టిచ్ వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఒకసారి కొలత బ్లౌజ్తోని చెక్ చేసేసుకుందాం, మనం కరెక్ట్గా స్టిచ్ చేసినామా లేదా అనేది కొలత బ్లౌజ్తో చూసేసుకోండి. ఇదిగోండి హుక్స్ పట్టి దగ్గర నుండి ఇదిగోండి హుక్స్ పట్టి దగ్గర నుండి ఇలా పట్టేసుకోండి, టైట్గా పట్టేసుకోండి, రెండు కూడా సమానంగా పట్టుకొని లాస్ట్ వరకు చెక్ చేసేసుకోండి. సో ఎంత డిఫరెన్స్ వచ్చింది, జస్ట్ ఒక పావించు డిఫరెన్స్ అయితే వచ్చేసింది. సో అలా అయితే కొంచెం లూజ్ అంటే టైట్ చేసుకోవాలి, టైట్ ఉంటే లూజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ నడుము కొలత చూసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా చెస్ట్ కొలత కూడా చూసేసుకోండి. ఇదిగోండి ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక వరకు ఎగ్జాక్ట్గా అయితే వచ్చేసింది, లూజ్ కానీ టైట్ కానీ ఏం రాలేదు. నెక్స్ట్ అదే విధంగా చేతులు కూడా చూసేసుకోవాలి. ఈ మూడు ప్లేసెస్లో కరెక్ట్గా వస్తే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇక్కడ కూడా మనకి పర్ఫెక్ట్గా వచ్చేసింది, త్రీ ప్లేసెస్లో పర్ఫెక్ట్గా వచ్చింది కదా. నెక్స్ట్ ఏం చేయాలి మరి అని అంటే, ఇక్కడ కస్టమర్కి లూజ్ కావాలి అన్నా టైట్ కావాలి అన్నా చేసుకోవడానికి ఈజీగా మనం సైడ్కి ఒక మూడు లేదా నాలుగు కుట్లు అయితే వేసి ఇచ్చేయాలి. స్ట్రైట్గా దీని పక్క నుండి పావు పావు ఇంచు డిఫరెన్స్తో స్టిచ్ చేసుకోండి, బాగా లూజ్ అయితే వెయ్యొద్దు. ఓకే, చూడండి ఇక్కడ స్టిచ్చెస్ అనేవి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసినాయి, ఎక్కడైనా మీకు ప్రాబ్లం అనిపిస్తుందా? సో సేమ్ ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. Thank you for watching.